చదువుతున్నది నేనన్నా వాలంటీర్లీ ప్రజలకు సేవ చేయడానికి పెట్టుకోండి కానీ మీకు రాజకీయంగా ఏజెంట్లు పెట్టుకోవడం కరెక్ట్ కాదు న్యాయం అది కట్టే పని ఎవరు కడుతున్నారు మనమే కదా కట్టేది మన పనుల్లోనే కదా వాళ్ళకి ఐదు వేలు ఇచ్చేది అవునా కాదా ఎన్నికల డ్యూటీలో పెట్టద్దంటే ఎన్నికల డ్యూటీలో పెట్టలేదు కాబట్టి పేదవాళ్ళపైన పైన కక్ష కట్టి పోయినసారి ఏప్రిల్ నెల మొదటి తారీఖున దగ్గర దగ్గర ముప్పై మూడు మందిని చంపేసి ప్రభుత్వ హత్యలు చేసిన వ్యక్తి ఈ జలగ సైకో ఇప్పుడు మళ్ళీ నాటకాలు ఆడి నేరుగా ఇంటి దగ్గర ఇవ్వకుండా బ్యాంకులో వేశాడు ఆ బ్యాంకుల చుట్టూరు తిరగలేక వృద్ధులంతా దగ్గర దగ్గర ఇప్పటికే ఏడు మంది చనిపోయారు ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చాడు ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం లేదు లేదు అడంగల్ లేదు అన్ని రద్దు చేసి ఆయన పేరుతో ఆన్లైన్ లో పెట్టుకుంటా అంట మీ భూములన్నీ ఇంకో పక్క ఒక ప్రైవేట్ కంపెనీ క్రిటికల్ రివర్ అనే కంపెనీకి కాలిఫోర్నియా ఉంటే వాళ్ళకు ఇది అంతా అప్పజెప్పే పరిస్థితికి వచ్చాడు ఇది ఈరోజు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు ఈ యముడు మీ లెక్కలన్నీ రాసేసుకున్నాడు ఈ భూమి మీ భూమి మీది కాదు ఇప్పుడు మీ భూమి జగన్ గుప్పెట్లో ఉంది సైకో గుప్పెట్లో ఉంది ఆయన ఒక ప్రైవేట్ కంపెనీ పెట్టుకున్నాడు ఆ కంపెనీలో రికార్డులన్నీ భద్రపరచుకుంటున్నాడు మీ రికార్డు మార్చేస్తే మీ పని గోయిందా గోయిందా ఇక్కడ ఇంకో పక్కన చూస్తే ఒకప్పుడు మీ భూమి మీరు అమ్ముకోవాలంటే స్వేచ్ఛగా అమ్ముకున్నారా లేదా ఎక్కడికక్కడ మీరందరూ కూడా మీ భూమి అమ్మాలంటే అగ్రిమెంట్లు చేస్తారా లేదా అని అడుగుతున్నా ఇప్పుడు హక్కుందా మీకు లేదు టైటల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి వెళ్ళాలి ఆయన మీకు పర్మిషన్ ఇస్తేనే మీ భూమి మీరు రిజిస్ట్రేషన్ చేయొచ్చు ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే మీ భూమి రిజిస్ట్రేషన్ లేదు భూమి మీది జలగ పెత్తనం రాబోయే రోజులు ఏమవుతుంది తమ్ముళ్ళు ప్రైవేట్ ఆర్మీ మీ మెడకు ఉరితాళ్ళు వేసాడు ఈ చట్టం కూడా అక్టోబర్ రెండు వేల మూడు నుంచి అమల్లోకి వచ్చేసింది అందరి మెడకు ఉరితాళ్ళు వేసి జలగ సైకో ఇంటి దగ్గర పెట్టుకున్నాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు లాగితే మీ ప్రాణం అక్కడికి ఆగిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు చూడండి నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది వాళ్ళు ఏది వచ్చినా వాళ్ళు ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ రికార్డులు పెట్టచ్చు పెట్టకుండా ఈ రికార్డులు పెట్టింది క్రిటికల్ రివర్ అని ఒక ప్రైవేట్ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ కాలిఫోర్నియాలో ఉండే కంపెనీ పేర్లు పెట్టాడు తమలో మీ ఆశ